Hello అండి everyone, welcome to our channel Ganapathi Properties. అందరు కూడా నమస్తే. మీ ముందుకు independent house G plus one semi commercial property east north ఫేసింగ్లో మంచి హౌస్ అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగిందండి. ఈ ప్రాపర్టీ మేడ్చల్లో ఉంటుంది. మేడ్చల్ బస్ డిపోకి అండ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి చాలా దగ్గరగా ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో one B H K portion car parking with bore ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. ఈస్ట్ నార్త్ కార్నర్ బిట్ అండి. మంచి హౌస్, గ్రౌండ్ ఫ్లోర్లో విత్ షట్టర్ కూడా ఉంటుంది. మేడ్చల్లో ఈస్ట్ నార్త్ కార్నర్ హౌజెస్ దొరకాలంటే చాలా రేర్ అండి. ఎవరైనా ఈస్ట్ నార్త్ ఫేసింగ్లో ఉన్న హౌజెస్ తీసుకోవాలనుకునే వారు ఇమీడియట్గా కాల్ చేయండి. చాలా బాగుందండి హౌజు. హౌస్కి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ప్రాపర్టీ యొక్క అప్డేట్ అనేది మీకు వస్తుంది. మీరు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. మీ ప్రాపర్టీ అమ్మకానికి ఉంటే మా ఛానల్ ద్వారా మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్స్ చేయడం జరుగుతుంది. మా వద్ద new construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. ఈ హౌస్ యొక్క dimensions thirty into thirty three. Thirty three వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, థర్టీ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ నార్త్ ఫేసింగ్లో ట్వంటీ ఫైవ్ ఫీట్స్ రోడ్స్ ఉంటాయి. ఈ ప్రాపర్టీ కొనాలనుకునే వారికి eighty percent bank loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మేడ్చల్ రైల్వే స్టేషన్కి చాలా నియర్ బైగా ఈ ప్రాపర్టీ ఉంటుంది. Medchal N H forty four highway నుండి just four hundred to five hundred meter డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ హౌస్కి దగ్గరగా కిరాణా షాప్స్ కానీ, మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ చాలా నియర్ బైగా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో one B H K portion car parking with bore with shutter ఉంటుంది. ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే పోర్షన్ రెంటల్ పర్పస్కి ఇవ్వచ్చు అండ్ ఓనర్స్ పర్పస్కి ఇవ్వచ్చు. ఈ ఏరియాలో వన్ బిహెచ్కే పోర్షన్ రెంట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది. టూ బిహెచ్కే పోర్షన్ రెంట్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ నుండి ఫిఫ్టీన్ థౌజండ్ లోపు వస్తుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైజు నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, తొంభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మంచి నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా ఈ ప్రాపర్టీ కొనాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు మీకు చెప్తాము. ఓనర్ పర్పస్కి లోపల కన్స్ట్రక్షన్ ఫాల్ సీలింగ్ ఉంటుంది అండ్ గ్రానైట్ ఉంటుంది అండ్ లపంతో చాలా బాగా ఉంటాయి, స్పేసెస్గా ఉంటాయి రూమ్స్. మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఎవరైనా ఇల్లు కొనాలనుకునే వారికి మా ఛానల్ని వారికి షేర్ చేయండి. Do like and subscribe. Thank you.